NTR జిల్లా గంపలగూడెం మండలం ఆర్లపాడు గ్రామంలో Tiruvuru police circle inspector Abdul Nabi ఆధ్వర్యంలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. రాష్ట్రంలో నెలకొన్న అల్లర్ల నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు సార్వత్రిక ఎన్నికల ఫలితాల నేపథ్యంలో సమస్యాత్మక గ్రామాల్లో శాంతియుత వాతావరణం నెలకొల్పేందుకు కార్డన్ సెర్చ్ చేపట్టినట్లు సీఐ తెలిపారు. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రికార్డులు సరిగ్గా లేని ఇరవై నాలుగు వాహనాలను సీజ్ చేసి స్టేషన్ కు తరలించామని అన్నారు.
ఆర్సీ కావాలి. ఫైనాన్స్ అది ఆలే కంపెనీ. కార్తీక్.
జరగనున్న కౌంటింగ్, ఎలక్షన్ కౌంటింగ్ నేపథ్యంలో ఆల్రెడీ రాష్ట్రంలో నెలకొన్న కొన్ని హింసాత్మక ఘటనలు కానివ్వండి, అలాగే కొంత లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ వల్ల కానివ్వండి, ఈ కౌంటింగ్ నేపథ్యంలో కూడా శాంతి భద్రతలు కాపాడే విధంగా, అలాగే ఊళ్ళల్లో ఎక్కడైతే సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయో అక్కడ ఎటువంటి గొడవలు జరగకుండా విధంగా ఈ కార్డినేట్ సెర్చ్ అనే ఆపరేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కార్డినేట్ సెర్చ్ అనే ఆపరేషన్ లో భాగంగా ఎవరైతే హౌస్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళ ఇళ్ళలో ఎలాంటి ఈ అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడే విధంగా ఎటువంటి ఆయుధాలు కానీ అలాంటివి కానీ ఏమైనా ఉన్నాయనే కోణంలో, అలాగే ఎవరన్నా కొత్త వ్యక్తులు వచ్చి గ్రామాల్లో ఉంటున్నారా అనే కోణంలో కూడా ఈ కార్డినేట్ సెర్చ్ ఆపరేషన్ లో వెరిఫై చేయడం జరుగుతుంది. అలాగే దీంట్లో భాగంగానే ఈ కాగితాలు లేని బళ్ళను కూడా వెరిఫై చేసి సీజ్ చేయడం జరుగుతుంది. ఇవాళ కూడా ఆర్లపాడు విలేజ్, ఆర్లపాడు గ్రామం, గంపలగూడెం మండలం ఆర్లపాడు గ్రామంలో కార్డినేట్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. పత్రాలు లేని సుమారు ఇరవై నాలుగు వెహికల్స్ మేము కస్టడీలో తీసుకోవడం జరిగింది.